కావ్య రాజు చేతికి ఒక దుప్పటి తలగాడిని ఇచ్చి వెళ్ళండి బయటకు వెళ్ళి పడుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే అవును మీరు వెళ్ళి బయటనే పడుకోండి, ఇక్కడ ఏమీ అవసరం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే నేనేం చేశానని నన్ను బయటన పడుకోమంటున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే మీరు నాకు ఒక విషయం చెప్తే అప్పుడు మీరు ఇక్కడే పడుకోవచ్చు, అసలు నా కడుపులోని బిడ్డని ఎందుకు తీయించాలనుకుంటున్నారో అసలు నిజమేంటో మీరు బయట పెట్టండి, అప్పుడు మీరు మళ్ళీ ఇక్కడే పడుకొనిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం మిమ్మల్ని అడుగుతుంది, ఆ విషయం ఏంటో చెప్పండి, మీరు ఇక్కడే ఉండొచ్చు, నాతో మాట్లాడుకొని సరదాగా కబుర్లు చెప్పుకొని మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం ఏవి నావి నాకు ఇచ్చే నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే ఆ దుప్పటి తలగాడిని తీసుకొని బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఈయన ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే హాల్లోకి వచ్చి పడుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ బాబాయ్ మాత్రం మరి నువ్వు ఇక్కడ పడుకుంటే నేను ఎక్కడ పడుకోవాలిరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి బాబాయ్ మిమ్మల్ని పిన్ని బయటకు తోలేసిందా ఏంటా, నాలాంటి పరిస్థితే మీకు వచ్చిందా ఏంటా అని చెప్పేసి అయితే వాళ్ళ బాబాయిని నాన్నని చూసి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ బాబాయ్ అయితే నీ మూలంగానే మేము ఇప్పుడు బయటికి రావాల్సి వచ్చింది, మేము కూడా ఇక్కడే పడుకోవాల్సి వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే వాళ్ళ బాబాయ్ వైపు వాళ్ళ నాన్న వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న సుభాష్ మాత్రం ఏంట్రా నీ వలన ఈ రోజు ఏదో ఒకటి ఇంట్లో తలనొప్పులు మొదలవుతున్నాయి, అసలు ఈ గొడవలు ఎందుకు చెప్పు, అసలు నిజమేంటో నువ్వు చెప్పేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు మాత్రం మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న సుభాష్ మాత్రం అవునరా ఇంట్లో ఇంత అల్లకల్లోలం జరుగుతుంది అంటే అది నీ మూలంగానే జరుగుతుంది, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావో ఎందుకు ఇలా తయారవుతున్నావో ఎవరికీ అర్థం కావటం లేదు అని చెప్పి తిడుతూ ఉంటాడు.